హాయ్ అండి, నమస్తే. Welcome back to Sweet Mom's Cooking and Beauty Tips. నేను మీ స్వాతి. ఇవాల్టి వీడియోలో నేను మన అమ్మమ్మలు నాన్నమ్మలు వండుకునే పద్ధతిలో బంగాళదుంప కూర రెండు నిమిషాల్లో తాలింపు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బంగాళదుంపలకి పైన ఉన్న స్కిన్ అంతా కూడా చక్కగా పీల్ చేసేసేయండి. అలాగే నిలువుగా సన్నగా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు ముక్కల్లాగా నిలువుగా తరిగి ఉంచుకోండి. అలాగే ఉల్లిపాయల్ని కూడా నిలువుగానే తరుక్కోవాలి. మనము ఇక్కడ తాలింపు వేసుకోకుండా అన్నీ కలిపి కలుపుడు కూరలాగా వండుకుంటున్నాము. ఎటువంటి తాలింపు లేకుండా మన అమ్మమ్మలు నాన్నమ్మలు కూడా ఇదే విధంగా వండుకునేవాళ్ళు. ఇప్పుడు అదే విధంగా నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఏ పాత్రలో అయితే కూరను వండుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకోండి. అలాగే అందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయల్ని వేయండి. నేను ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసుకోవాలి అని చెప్పాను కదా, ఈ విధంగా. అలాగే మనం ముందుగా నిలువుగా కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా తరిగి ఇందులో వేయండి. అలాగే ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల వరకు మంచి నూనెను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తాలింపు వేసుకోము, అన్నీ ముందుగానే అంటే గ్యాస్ ఆన్ చేయకముందే అన్నీ కలిపి రెడీ చేసేసి డైరెక్ట్గా గ్యాస్ మీద ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే ఇది చాలా టేస్టీగా రెండే రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది కూడా. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం పొడిని కూడా ఇందులోకి వేయండి. మనము ఇక్కడ తాలింపు వేసుకోము అని ముందుగానే చెప్పాను కదా. ఇప్పుడు అన్నీ కూడా పూర్తిగా ఆ బంగాళదుంపలకి ఉల్లిపాయలకి చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేలాగా మనం ఒకసారి చక్కగా కలుపుకోవాలి. లేదా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చక్కగా పైకి కిందకి కుదిపినా కూడా అంతటా కలుస్తుంది. అలాగే ఇందులోకి మనం ముక్కలు ఉడకడానికి అంటే ఈ బంగాళదుంపలు ఉడకడానికి సరిపడా నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి బాగా మెత్తబడిపోతాయి. మనం ఈ బంగాళదుంప ముక్కలు ఉడికినంత వరకు అంటే ఉడకడానికి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంతే నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా ముందే యాడ్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసి మనం ఈ పాత్రని ప్లేస్ చేసుకోవాలి. అలాగే మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఉడికించుకోవాలి. అంతే, కరెక్ట్గా రెండే రెండు నిమిషాల్లో ఈ విధంగా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్లో వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.